రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాలనలోకి మారినటువంటి ఈ రోజు ప్రజాస్వామ్య కాముకులందరూ కూడా పండుగ లాంటి రోజుగా ఈ ప్రభుత్వం భావిస్తాం ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచి అమలు చేయటం ప్రారంభించింది తెలంగాణ గ్రీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై ఐదు ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టింది దీనిలో భాగంగా రెండు వేల ముప్పై నాటికి లక్ష తొంభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడితో ఇరవై వేల మెగావాట్ల పునర్ నిర్వయోగ శక్తి ఉత్పత్తి లక్ష పద్నాలుగు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పన లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నాం ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల ద్వారా రెండు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఉత్పత్తికి ప్రణాళికలు సిద్దం చేశాం ఇందిరా సవరగిరి జల వికాస పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కింద మన జిల్లాలోనే ఐదు వందల యాభై మంది లబ్దిదారులను ఎంపిక చేసి సోలార్ పంప్ సెట్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాం మోడల్ సోలార్ విలేజ్ స్కీమ్ లో భాగంగా పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కుటుంబాలు రెండు కిలోవాట్ టాప్ సోలార్ ప్లాంట్ నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒక్క వ్యవసాయ కరెంటు సర్వీసులకి ఏడు పాయింట్ ఐదు కిలోవాట్ సోలార్ ప్లాంట్ ఉచితంగా అందిస్తున్నాం బోనకల్ మండలంలోని ఇరవై రెండు గ్రామాలన్నీ ఈ కార్యక్రమం కింద ఎంపిక చేయటం వల్ల మోడల్ సోలార్ మండలంగా బోనకల్ మండలం ఏర్పడబోతా ఉంది పేదలకు సంక్షేమ పథకాలు అందించట్లో రేషన్ కార్డుల పాత్ర చాలా కీలకమైనది గత పది సంవత్సరాలుగా నిరుపేదలకు రేషన్ కార్డులు జారీలో పాలకుల నిర్లక్ష్యాన్ని గమనించిన ప్రజాప్రభుత్వం అర్హులైన పేద కుటుంబాలకి తెల్ల రేషన్ కార్డులు జారీ చేసి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తుంది రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాలనలోకి మారినటువంటి ఈ రోజు ప్రజాస్వామ్య కామికులందరూ కూడా పండుగ లాంటి రోజుగా ఈ ప్రభుత్వం భావిస్తాం ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది తెలంగాణ గ్రీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై ఐదుని ప్రభుత్వం ప్రవేశపెట్టింది దీనిలో భాగంగా రెండు వేల ముప్పై నాటికి తొంభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడితో ఇరవై వేల మెగావాట్ల పునర్ నిర్వహక శక్తి ఉత్పత్తి లక్ష పద్నాలుగు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పన లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నాం ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల ద్వారా రెండు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఉత్పత్తికి ప్రణాళికలు సిద్దం చేశాం ఇందిరా సవరగిరి జల వికాసం పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కింద మన జిల్లాలోనే ఐదు వందల యాభై మంది లబ్దిదారులను ఎంపిక చేసి సోలార్ పంప్ సెట్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాం మోడార్ సోలార్ విలేజ్ స్కీమ్ లో భాగంగా పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కుటుంబాలు రెండు కిలో రూప్ టాప్ సోలార్ ప్లాంట్ నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒక్క వ్యవసాయ కరెంటు సర్వీసులకి ఏడు పాయింట్ ఐదు కిలో వాట్ సోలార్ ప్లాంట్ ఉచితంగా అందిస్తున్నాం బోనకల్ మండలంలోని ఇరవై రెండు గ్రామాలన్నీ ఈ కార్యక్రమం కింద ఎంపిక చేయటం వల్ల మోడల్ సోలార్ మండలంగా బోనకల్ మండలం ఏర్పడబోతా ఉంది పేదలకు సంక్షేమ పథకాలు అందించడంలో రేషన్ కార్డుల పాత్ర చాలా కీలకమైనది గత పది సంవత్సరాలుగా నిరుపేదలకు రేషన్ కార్డులు జారీలో పాలకుల నిర్లక్ష్యాన్ని గమనించిన ప్రజాప్రభుత్వం అర్హులైన పేద కుటుంబాలకి తెల్ల రేషన్ కార్డులు జారీ చేసి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తుంది